Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. వెలిగించబడిన మనోనేత్రాల గురించి కొన్ని ఆసక్తికరమైన సంగతులు ఈరోజు మనం నేర్చుకునబోచున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా ఈ సమయంలో మాతో మాట్లాడి ప్రతి వారికి వెలిగింపునిచ్చి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమెన్. పాత నిబంధన కాలంలో మరి ప్రవక్త అనేటువంటి వాడు దీర్ఘదర్శని, జ్ఞాన దృష్టి గలవాడని మరి పిలిచేటువంటి వారు ప్రవక్తల్ని. కారణం ఏంటంటే వారి యొక్క మనోనేత్రాలు వెలిగించబడినవై ఉండేవి. తప్పిపోయిన గాడిదలను వెదకి వెళ్ళినటువంటి సౌలు రాకను గుర్చినటువంటి దర్శనము ప్రవక్త అయినటువంటి సమూయేలుకు ముందుగానే తెలిసిందంటండి. మొదటి సమూయేలు 9:9 మనం చదివినట్లయితే, పూర్వం ఇజ్రాయేలీలలో దేవుని యొద్ద విచారణ చేయుటకై ఒకడు బయలుదేరిన యెడల మనము దీర్ఘదర్శి యొద్దకు పోవుదము రండని జనులు చెప్పుకునుట వాడుక. వింటున్నారా ప్రియులరా? ఆత్మ సంబంధమైన నేత్రములు తెరవబడినందున మరుగై ఉన్నటువంటి వాటిని చూచేవారు జ్ఞానదృష్టి గలవారు. వారు ప్రవక్తలనియు దీర్ఘదర్శులనియు పిలువబడుచున్నారు. కొంతమంది పరవశము చెందినప్పుడు స్పృహ తప్పినట్టుగా కనబడుచు ఉన్నారు, కానీ వారు పరలోక దర్శనాలను చూస్తూ ఉన్నారు. అటువంటి వారు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. పాత నిబంధన కాలంలో రాజులకు కావలసినటువంటి సూచనలను అందజేయడానికి ప్రవక్తలు ఉండేటువంటి వారు. తప్పిపోయిన గాడిదలను వెదకి వెళ్ళినటువంటి సౌలు దీర్ఘదర్శి అయినటువంటి సమూయేలు వద్దకు వెళ్ళిన తర్వాత మరి ఆ సంగతి మనకందరికీ ఏం జరిగిందో తెలుసు. దేవుడు ఉగ్రత దావీదు మీదకి వచ్చినప్పుడు అతడు ఎటూ తోచని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడు దేవుడు దీర్ఘదర్శి అయినటువంటి గాదునకు ప్రత్యక్షమై దావీదుతో చెప్పవలసిన సంగతులను తెలియజేశాడు. హల్లెలూయా. మూడు విషయాలను ప్రియులరా ఈరోజు మనం గ్రహించాలి. వాటిలో ఒకటి, మనం కోరుకొనినటువంటి ఎడల నేనది మీ మధ్యకి రప్పించదను అని 2 సమూయేలు 24:12 దావీదుకు దేవుడు తెలియజేసినప్పుడు మూడు విషయాలు ఇచ్చాడు. ఏది చేయాలో ఏంటో తెలియదు. అవును నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ప్రవక్తలు జ్ఞాన దృష్టి గలవారు కనుక ఖచ్చితంగా మాట్లాడారు. ప్రవచించటాన్ని గురించినటువంటి మరి భూనివాసులందరికీ తెలుసు కనుక శిలువ మరణానికి అప్పగించబడిన యేసుక్రీస్తును అపహాసించి కొట్టినటువంటి వారు ఆయన ముఖానం కప్పి నిన్ను కొట్టినవాడెవడో ప్రవచింపు అని చెప్పి ఆయనకు విరోధంగా అనేక దూషణ మాటలు పలికారు. వింటున్నారా? దూషణ మాటలు పలికారంటండి. మనం బైబిల్ గ్రంథంలో ఇవన్నీ చూస్తూ వచ్చి ఉన్నాం. అయితే లూకా సువార్త 22:63-65 వరకు మనం చూస్తాం. కానీ యేసుప్రభువారు మౌనం పాటించాడు. అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే ప్రార్థన చేస్తూ ఉండగా పరవశుడైనటువంటి పేతురుని గురించి, పౌలుని గురించి చదువుచూ ఉన్నాం. వీళ్ళిద్దరూ కూడా జరగబోయే సంగతులను దర్శన రూపంలో చూశారు. ఆత్మలో అభిషేకించబడటం వలన జ్ఞానదృష్టి కలుగుతుంది. వారికి దర్శనాలు, ప్రత్యక్షతలు ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి. ఆనాడు అపోస్తులైనటువంటి పౌలు గారు పరదేశంలో ఉన్నటువంటి మరి ఆ పరదేశులకు కొనుపోబడ్డాడు. వసింపసఖ్యము కాని మాటలు విన్నాడు. 2 కొరింథీ 12:3లో. ఆత్మ వరాలను గురించి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12, 13, 14 అధ్యాయంలో మనం చదువుచున్నాం. విశేషంగా మీరు ప్రవచనవరమును కోరుకొనవలెను, ఆపేక్షించవలెను. 14 అధ్యాయం మొదటి వచనం ఉంటుంది. ఇక్కడ తెరవబడుము అని పలికినటువంటి ప్రభువారు మార్కు సువార్త 7:34 ఆకాశం వైపు కన్నులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫాతా అని వానితో చెప్పిన ఆ మాటకు తెరవబడుమని అర్థం. చెవుడు గల నత్తివాన్ని యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరిచిన విధానాన్ని గురించి మనం చదువుచూ ఉన్నాం. ఎఫాతా అని చెప్పినటువంటి వెంటనే వాని చెవులు తెరవబడ్డాయి. వాని నాలుక నరములు సడలి వాడు తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. 7వ అధ్యాయం 3వ వచనంలో మార్కు. తెరవబడుము అని చెబుచూ ఉండగా మీ ఆత్మీయ ఆధ్యాత్మికమైనటువంటి మనోనేత్రాలను తెరవబడును. చెవుడును నత్తి కలిగినటువంటి వాడిని స్వస్థపరుచు నిమిత్తం యేసుక్రీస్తు ఏమి చేశాడో చూడండి. సమూహంలో నుంచి వాడిని ఏకాంతానికి తోడుకొని పోయాడు. నేడు కోట్ల మంది మధ్య మనం ఉన్నాం ప్రియులారా. ఆయనను ఆయన వ్యక్తిగతంగా మన ఎడల శ్రద్ధ చూపుచున్నాడు. చూసారా, కోట్ల మందిలో నువ్వు ఉన్నా సరే నీ పట్ల వ్యక్తిగతంగా శ్రద్ధ చూపిస్తూ ఉన్నాడు. మన ఎడల అద్భుతాలు చేయుచున్నాడు, మన విశ్వాసాన్ని బలపరుస్తున్నాడు. తెరవబడుము అనేటువంటి పదాన్ని మరిచిపోవద్దు. ఆనాడు ఏదెను తోటలో అపవాది ఆదాము హవ్వలతో మాట్లాడాడు. నిషేధించబడిన పండును తిని దినమున మీ కన్నులు తెరవబడునని చెప్పి వారిని ప్రేరేపించాడు. అయితే ఏం జరిగింది? దేవుని ప్రసన్నతను గ్రహింపజాలన్నటువంటి వారి ఆధ్యాత్మికమైనటువంటి అంధత్వాన్ని బట్టి చెట్ల వెనక దాక్కున్నారు. ఈరోజు కూడా అపవాది తన పనిని కొనసాగిస్తూనే ఉన్నాడు. కారణం, వాడు అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు. యోహాను సువార్త 8:44. వానికి మరో పేరు యుగ సంబంధమైన దేవత. అల్ప విశ్వాసులైనటువంటి వారి మనోనేత్రాలకు గుడ్డితనము కలుగజేయటం వాని ప్రత్యేకత. 2 కొరింథీ 4:4 మనం చదవచ్చు. సువార్త యొక్క మహిమా ప్రకాశం చూసినట్లుగా మనోనేత్రాలు తెరవబడును గాక. ఈ వాక్యం వినిచిన వారందరికీ కూడాను ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇట్లా చెప్తున్నాడు, చీకటి మిమ్మును కమ్ముకొనకుండానట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. చీకటిలో నడుచువాడు తాను ఎక్కడికి పోవుచున్నాడో ఎరుగడు. యోహాను సువార్త 12:35. సహోదరుని ద్వేషించువాడు చీకటిలోనే ఉండి నడుచున్నాడు అని పేర్కొనినటువంటి అపోస్తులుడు చీకటి యొక్క కారణాన్ని కూడా తెలియజేయుచున్నాడు. హల్లెలూయా. చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగజేసును. మొదటి యోహాను 2:11. హల్లెలూయా. నేడును చాలామంది ఈరోజు కూడా ఇప్పటికీ కూడా ప్రకటన గ్రంథం కేవలం కల మాత్రమే గనుక బైబిల్ గ్రంథం తీసివేయాలి.
అనుకుంటుంటారు చాలామంది. యోనా చరిత్ర కట్టు కదా, సృష్టి క్రమం మరి ఆ పుక్కట పురాణం అని చెప్తున్నారు చాలామంది. కారణం ఏంటంటే వారు వెలిగించబడలేదు. మనోనేత్రాలకు గుడ్డితనం కలుగజేయటం వల్ల, ఆ మనోనేత్రాలు గుడ్డితనం వల్ల దేవుడు కానకుండునా. కీర్తన 94:9 మాట ఉంటుంది. కీర్తనలు 94:9 చెవులను కలగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా. కొన్ని సంవత్సరాల క్రితట ప్రియరా, ఒక సేవకుని ఇంటి ముందర ఒక నామకార్థ క్రైస్తవ కుటుంబం జీవిస్తూ ఉన్నదంట. ఆ కుటుంబం యొక్క జ్యేష్ఠ కుమారుడు చూస్తే కుటుంబం ఏమో క్రైస్తవ కుటుంబమే, కానీ అందులో కుమారుడు త్రాగుబోతు దుర్మార్గుడుగా ప్రవర్తిస్తూ ఉండేటువంటి వాడు. అతని యొక్క చెడ్డ ప్రవర్తన సహించినటువంటి వ్యక్తి ఆ పాలలో విషం పోసి మరి త్రాగించాడు. అతడు చనిపోయాడు. ఈ యొక్క ప్రవర్తన అంతా కూడా సహించలేక ఏం చేశారంటే పాలలోను విషం పోసి మరి ఆ వ్యక్తిని ఎలాగైనా వదిలించుకోవాలని చెప్పేసి జ్యేష్ఠ కుమారుడు అనమాట. ఆ చెడ్డ ప్రవర్తన సహించినటువంటి వ్యక్తి ఏం చేశాడు, పాలలో విషం పోసాడు, తాగించేశారు, చనిపోయాడు. అతనికేమో ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. మరి దేవునికి కనులు లేవు కనుకనే మా అన్నను తీసుకున్నాడు అని చెప్పేసేసి ఆ నామకార్థ క్రైస్తవంగా ఉన్నటువంటి కుటుంబంలో వారిలో మరి వారి ఇంట్లో ఆ వేలాడుచున్నటువంటి యేసుక్రీస్తు ఫోటోని తీసి వాళ్ళు ఏం చేశారంటే ఇంటి ముందర పగలగొట్టేశారు. దాంతోపాటు ఆ వాక్యాలతో కూడిన క్యాలెండర్ని తగలబెట్టేశారు. ఇదంతా కూడా ఆవేశ ఫలితమే కానీ దేవుడు చూచివాడును వినువాడునై ఉన్నాడు. నానాటికి హేతువాదుల సంఖ్య విస్తరిస్తూ ఉన్నది ప్రియులారా. దేవుడు లేడు అనేటువంటిది వారి యొక్క సిద్ధాంతం. అయితే బైబిల్ దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు అని చెప్పుచున్నది. 14వ అధ్యాయం 1వ వచనం కీర్తన గ్రంథంలో. దేవుడు సృష్టించిన సూర్యచంద్ర నక్షత్రాలు ప్రియులారా దేవుడు ఉన్నాడు అనుటకు రుజువుగా ఉన్నాయి. ప్రతి ఉదయము సూర్యోదయము, సాయంకాలము, అస్తమయము, అంతేకాదు పలు రకముల కాలములు, దానికి తగిన ఋతు క్రమాలు. అవును, అందువలన దేవుడు మన ప్రతి అక్కరం తీరుస్తూ ఉన్నాడు. దేవుడు అనుగ్రహించు ఆహారము, సూర్యకాంతి, వర్షము బట్టి దేవుని స్తుతించడానికి బదులుగా దేవుడు లేడని, దేవుడు ఉన్నాడని బోధించేటువంటి వారు ఆటవికులని విమర్శించుట బుద్ధిహీనతే కదా. ప్రియులు గమనించాలి మీరు. మనం వాక్య భాగాన్ని ప్రార్థనాపూర్వకంగా చదవండి. వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయం అంధకారమయమను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పురుగుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పక్షుల యొక్కయు ప్రతి స్వరూపంగా మార్చిరి. రోమా 1:21, 22, 23.
అలాగే ఎఫెసీ 4:18 కూడా మనం చూసినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదంటే, వారైతే అంధకారమైన మనస్సు గలవారై తమ హృదయము అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగినటువంటి వ్యర్థత అనుసరించి నడుచుకొనిచున్నారు. ప్రభు సిద్ధపరచు పట్టణాన్ని చూడండి ప్రియులారా. మన మనోనేత్రాలు వెలిగించబడితే ప్రభు సిద్ధపరచు పట్టణాన్ని మనం చూడగలుగుతాం. హల్లెలూయా. అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకున్నటకు దేవుడు వారిని గురించి సిగ్గుపడడు. ఆయన వారి కొరకు ఒక పట్టణం సిద్ధపరిచినాడు. హెబ్రీ 11:16 చూడొచ్చు. నిలువురమైనటువంటి పట్టణం మనకిక్కడ లేదు, కానీ ఉండబోవుచున్నటువంటి దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం అని పౌలు గారు, అపొస్తలుడైన పౌలు గారు రాశారు. హెబ్రీ 13:14 నూతనమైన యెరూషలేము అనేటువంటి ఆ పరిశుద్ధ పట్టణము పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకముందున్న దేవుని యొద్ద నుంచి దిగి వచ్చటానికి మరి అపోస్తలుడైన యోహాను గారు చూస్తాడు. ప్రకటన 12, ప్రకటన 22, 21 అధ్యాయం 2 వచనంలో. భూమి మీద జీవిస్తూ ఉండగా మనం ఎదురు చూస్తూ ఉన్నాం, కానీ రాకడలో రూపాంతరం చెందినప్పుడు కనులారా చూస్తాం. అవునా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇప్పుడు చూసినగా చూస్తున్నాం, అప్పుడు ముఖాముఖిగా చూస్తాం. మొదటి కొరింథీ 13:12, ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము. మొదటి యోహాను 3:2, ప్రభువా నీవు సిద్ధపరిచిన వాటిని నా కన్నులు చూడనిమ్ము అని ప్రార్థన చేయాలి. అలా అడిగిన ఎడల ప్రభు ఖచ్చితంగా చూపిస్తాడు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము తన వారసులతో కూడా గుడారములలో నివసిస్తూ అన్యుల దేశంలో ఉన్నట్లుగా వాగ్దత్త దేశంలో పరవాసయ్యాడు. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు. పునాదులు గల ఆ పట్టణము కొరకు అతడు ఎదురు చూచుచుండెను. హెబ్రీ 11:10. అవును నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ప్రభు మన కొరకు సమస్తము సిద్ధపరిచేశాడు. హల్లెలూయా. వాటిని చూసి ఆత్మీయ నేత్రాలను ప్రభు మనకు దయచేయునుగాక. నినివే పట్టణానికి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించబడినటువంటి యోనా అవిధేయుడై తర్షీషునకు వెళ్ళుటకు ఒక ఓడెక్కేశాడు. తన దాసునికి బుద్ధి చెప్పగోరినటువంటి ప్రభు పెద్ద తుఫాను అనుమతించాడు గనుక సముద్రం పొంగుతూ ఉంది. యోనాను సముద్రంలో పడవేసినప్పుడు అతనిని మిరింగుటకు ఒక మత్స్యాన్ని సిద్ధపరిచాడు. యోనాకు ఎండ దెబ్బ తగలకుండా దేవుడు ఒక సొరచెట్టును నియమించి నీడను సిద్ధపరిచాడు. నశించు ఆత్మల భారం లేని వాడై కూర్చుని ఉండగా సొరచెట్టును తినివేటకు ఒక పురుగును సిద్ధపరిచాడు. దేవుడు సిద్ధపరిచిన సమస్తము వాటికి అప్పగించిన బాధ్యతను సంపూర్ణంగా నిర్వహించాయి. ఈ సొరచెట్టు గురించి నీవు కోపించడం న్యాయమా అని అడిగాడు దేవుడు యోనా 3:9. 125,000 కంటే ఎక్కువైన నినివే ప్రజలు విషయంలో నేను విచారపడవద్దా అని అడుగుట ద్వారా యోనా కన్నులు తెరవబడ్డాయి. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీ కన్నులు తెరిపించడానికి ఎన్నైనా సిద్ధపరుస్తాడు, ఎలాగైనా సిద్ధపరుస్తాడు, ఎలాగైనా సేకరిస్తాడు, ఎలాగైనా చేస్తాడు.
ఎందుకంటే మన మనోనేత్రాలు వెలిగించబడాలి కాబట్టి. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులారా, మరి వెలిగించబడిన మనోనేత్రాల గురించి చాలా అద్భుతమైనటువంటి వాక్యాలు, గొప్ప గొప్ప సేవకులు చెప్పినటువంటి అనుభవాలు బట్టి అన్నీ కూడా చాలా మంచి మంచి విషయాలు మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజుతోటి ఈ యొక్క వర్తమానాలను ముగిస్తున్నాను, వెలిగించబడిన మనోనేత్రాల గురించి. మరలా మీరు వెనక్కి వెళ్ళి ఈ వర్తమానాలను వింటే చాలా అద్భుతమైన విషయాలు మీరు తెలుసుకుంటారు. మరలా మరలా వినండి, బలపడండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.